I V F fail అయినప్పుడు లేదా IVF ప్రెగ్నెన్సీ వచ్చి నిల్వకపోతే ఈ సమస్యని మనము ఎలా ఎదుర్కోవాలని ఈ వీడియోలో మనము డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. మొట్టమొదటిగా మీరు IVF ఫెయిల్ అయ్యే సందర్భంలో మీరు ఎంత ఒత్తిడిలో ఉంటారో మేము అర్థం చేసుకోగలము. సెకండ్లీ, మీరు IVF ఫెయిల్ అయినప్పుడు ఒక సపోర్ట్ సిస్టమ్ అతి అవసరము. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ అయినా, మీ పార్ట్నర్ అయినా, మీ ఫ్రెండ్ అయినా మీకు ఒక సపోర్ట్ సిస్టమ్గా ఉండాలా మీకు ఈ సిచ్యువేషన్ నుంచి ఇంకా హెల్ప్ చేయడానికి, బయట రావడానికి. థర్డ్, మీ డాక్టర్తోని ఒక డీటెయిల్డ్ డిస్కషన్ చేయడం కూడా చాలా అవసరం. ఎందుకని మీ డాక్టర్ మీ కేసుని ఆల్రెడీ చాలా మట్టుకి స్టడీ చేశారు. IVF ఫెయిలియర్కి ఏమేం కారణాలు ఉండొచ్చో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఎగ్ ప్రాబ్లమా, స్పర్మ్ ప్రాబ్లమా, క్వాలిటీలో ప్రాబ్లమా, మనకు ఎంబ్రియో క్వాలిటీలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, మనకు ఎండోమెట్రియం గర్భసంచి లైనింగ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, what was the reason ఎందుకు IVF ఫెయిల్ అయ్యిందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు డాక్టర్స్. నెక్స్ట్ పాయింట్, నెక్స్ట్ ఇంకేదైనా ఎక్స్ట్రా టెస్ట్లు చేస్తే ఇంకేదైనా మనకు ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా, డాక్టర్స్ మీతో డిస్కస్ చేస్తారు. Another important point, next step ఏంటి అంటే మన దగ్గర ఆల్రెడీ ఫ్రోజన్ ఎంబ్రియోస్ ఉన్నాయి అంటే ఇంకొక ఫ్రోజన్ ఎంబ్రియో సైకిల్ కోసం ట్రాన్స్ఫర్ కొరకు ఎప్పుడు ప్లాన్ చేయొచ్చు, ఇంకొక ఫ్రెష్ IVF సైకిల్ చేయాలంటే మనం ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలా, అంటే ఏదైనా లైఫ్ స్టైల్ చేంజ్ అవసరమా, మన బాడీ వెయిట్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలనా, లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలనా, మన ఫుడ్ హ్యాబిట్స్ని ఏదైనా ఇంప్రూవ్ చేసుకోవాలనా, ఏదైనా వన్ టూ మంత్స్ బ్రేక్ తీసుకొని నెక్స్ట్ స్టెప్లో మనం దిగుదామా, అదంతా మన డాక్టర్తోని ఒక డిస్కషన్ అతి అవసరము. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అంటే మనము IVF జర్నీలో వెళ్ళినప్పుడు మా లాంటి ఎంతో మంది వేరే పేషెంట్స్ కూడా ఒకసారి ఫెయిల్ అయ్యే ఉంటారు. ఇంకా నెక్స్ట్ టైం IVF చేసినప్పుడు వాళ్ళకి సక్సెస్ అయ్యి ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళతోని మనం మాట్లాడుకొని కొంచెం మన ధైర్యంని పెంచుకోవడం కూడా ఒక helpful solution. So I V F fail అయినప్పుడు do not give up. కొంచెం టైం తీసుకోండి, మానసికంగా కొంచెం రికవర్ కావండి, మీరు కొంచెం హీల్ అవ్వండి, టైం తీసుకోండి, ఒక సపోర్ట్ సిస్టమ్ కోసం మీరు చూసుకోండి. And go through another cycle of I V F అయినా, ఐయుఐ అయినా, న్యాచురల్ ట్రీట్మెంట్ అయినా, what ever it is, ఒక చిన్న బ్రేక్ తీసుకొని మీరు కొంచెం రికవర్ అయ్యి ఇంకొక సైకిల్ ఆఫ్ ట్రీట్మెంట్లో వెళ్ళడం ఇంపార్టెంట్. అంటే ఒక IVF ఫెయిల్ అయితే గివ్ అప్ చెయ్యొద్దు, అది చాలా ఇంపార్టెంట్. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ చేసింది. And I really wish you all the best for your journey to parenthood ahead.